విశాఖ జిల్లా నర్సీపట్నంలో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఇంటి వద్ద పోలీసులను భారీగా మోహరించారు. అసెంబ్లీలో చంద్రబాబు కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఆందోళనకు పిలుపునివ్వడంతో పటిష్ట పహారా ఏర్పాటు చేశారు. తమకు నిరసన తెలిపే హక్కైనా లేదా అని అయ్యన్న కుమారుడు విజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అలా కాకుండా ఏదో పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటున్నాడు. శాడిజం అంటారు దాన్నే. కొంతమంది ఏడుస్తూ ఉంటే కొంతమంది నవ్వుతూ ఉంటారు. ఆ టైపులో వ్యక్తి అతను. అంచేత ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో మహిళా లోకాలంతా కూడా అవమానించారు కాబట్టి మహిళలందరూ కలిసి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్న సంగతి మనం చూస్తున్నాం, టీవీలో రోజు చూస్తున్నాం.
Sir ready sir
అలాగే నర్సీపట్నంలో కూడా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మహిళలు కానీ దీనికి నిరసన చెప్పాలని ఆ సభలో
sir ready sir. అవును సార్, అయిన పాత్ర మాట్లాడుతాను. రెడీ సార్. సార్ ఓకేనా సార్?
నర్సీపట్నంలో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు నివాసం వద్ద పోలీసులు మోహరించారు. అసెంబ్లీలో జరిగిన పరిణామాలను నిరసిస్తూ తలపెట్టిన ర్యాలీకి పోలీసులు అనుమతి నిరాకరించారు. తాజా పరిస్థితిని మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మరి ఇవాళ ఉదయం నుంచి వస్తాను.
నర్సీపట్నంలో ఉన్నాం. ప్రస్తుతం మనం పాలిట్ బ్యూరో సభ్యులు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా జరిగినటువంటి అవమానకర అంశాలను వ్యతిరేకిస్తూ ఒక ర్యాలీ చేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే పోలీసులు అడ్డుకుంటున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు మండలాల ప్రజలు రావడానికి సిద్ధమవుతుంటే వాళ్ళందరినీ కూడా అడ్డుకున్నారు. ప్రస్తుతం వారందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ప్రస్తుతం మనతోటి పాలిట్ బ్యూరో సభ్యులు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు అయ్యన్న పాత్రుడు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు, ఎందుకోసం ఈ ర్యాలీ చేపడుతున్నారు? ర్యాలీకి ఏ విధమైన అడ్డంకులు వస్తున్నాయి?
నేను మొదటి నుంచి చెప్తానండి, ఈవేళ చట్టసభల్లో గౌరవప్రదమైన వ్యక్తుల మీద, అందులో మహిళ మహిళల మీద, చంద్రబాబు నాయుడు గారి సతీమణి మీద చాలా దుర్భాషలాడిన సంగతి రాష్ట్రం దేశం అంతా చూశారు. దానికి నిరసనగా ఈవేళ నర్సీపట్నం నియోజకవర్గంలో మా మహిళలు కానీ నాయకులు కానీ అందరూ కలిసి వచ్చి ఈవేళ ఒక నిరసన ప్రదర్శన చేయాలి. ఎవరైతే ఆ దొంగలు ఉన్నారో, ఆ చెత్తనా కొడుకులు ఉన్నారో, వాళ్ళు ఏం మాట్లాడారో వాళ్ళందరి మీద పోలీసు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం కోసం ఈ ర్యాలీ పెడితే వీళ్ళు ఉదయం రాత్రి నుంచి కూడా అందరికీ ఫోన్లు చేసి రావడానికి వీల్లేదనడం, ఆ గ్రామాలకు వెళ్ళడం, ప్రతి గ్రామంలో పోలీసుని పెట్టడం, ఎవరు రాకుండా చేయడం, నాయకులు బెదిరించడం, మాకవరపాలెం పోలీసు ఎస్ఐ అయితే మా నాయకులు చేసినప్పుడు తన్నేస్తానని చెప్పడం, అన్ని ఘోరాలు చేస్తారు. ఎందుకు భయపడుతున్నారు మీరు? ప్రజా వ్యతిరేక చర్యలను ప్రశ్నించే హక్కు మాకు లేదా? రాజ్యాంగం మాకు ఇచ్చింది హక్కు, మీరెవరు ఆఫ్ చేయడానికి? అందరికీ సీఐలు అందరూ నా ఇంటికి వచ్చారు, సార్ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళడానికి పర్మిషన్ లేకుండా ఎలా చేస్తారని. నేను రెండు రోజుల క్రితమే పర్మిషన్ పెట్టాను. ఆ కాగితం ఎందుకంటే నాకు రసీదు కూడా ఇచ్చారు. మీరే రసీదు ఇచ్చారా, మరి పర్మిషన్ లేదంటే ఎలా కుదురుతుంది? ఆఖరి నిమిషంలో నేను చేస్తాను అన్నాను. చేయడానికి వీల్లేదన్నారు. నేను చేసి తీరుతాను, నీ దిక్కున్న పని మీరు చేసుకుని చెప్పాను. అందుకే మీరు చేస్తాను. ఈవేళ ఏం చేస్తా చూద్దాం. అంతేకాని ఈవేళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రతి జంక్షన్లో కూడా ఆఫ్ చేసి రాకుండా అడ్డవలసిన బాధ్యత పరిస్థితి ఏంటంటే నాకు అర్థం కాదు. ప్రజాస్వామ్యంలో ఉన్నావా, దౌర్భాగ్య రాష్ట్రంలో ఉన్నామని మాకు అర్థం కాదు. అంచేది వేళ చాలామంది ఇబ్బంది పడి రో రోడ్ల మీద ఆఫ్ చేసేయడం, బళ్ళు ఆఫ్ చేసేయడం, అయినా సరే మా వాళ్ళు ఎక్కడ కూడా ఆగకుండా పొలాల మధ్యలోంచి దారి లేకుండా వచ్చేసి ఇక చేరుకుంటున్నారు. ఈమె కూడా అనకాపల్లి నుంచి బయలుదేరారు. అనకాపల్లి తిమ్మరాజపురంలో ఉన్నారు, అక్కడి నుంచి వచ్చింది. ఉదయం నుంచి ఆ ఇంటి దగ్గర ఆఫ్ చేశారు. అయినా సరే అక్కడి నుంచి తప్పించుకుని ఇక్కడికి వచ్చారు. ఏంటి కర్మ ఏంటండి? ఇది ప్రజాస్వామ్య దేశంలో ఉన్నావా? ఏంటంటే రాష్ట్ర పరిస్థితి ఏంటండి? రౌడీ రాజ్యం అయిపోయింది ఇది.
అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆయనకి భద్రత పెంచినట్టు ఇప్పుడు మళ్ళీ చెప్పారు నాన్న.
సరే, ఈ భద్రత పెంచుకోనండి, ఆలోచిస్తాం గవర్నమెంట్ వాళ్ళది. కానీ మేమేమన్నామంటే ఆ ఆ రౌడీల మీద నలుగురు, అంబటి రాంబాబు ఒక అరగంట వ్యక్తి, ఈడేం బూతుల మంత్రి, ఒకడేమో కాకినాడ ఎమ్మెల్యే, వీళ్ళందరూ ఇష్టం వచ్చి మాట్లాడారు. రికార్డ్ అయ్యింది. మీరు రిప్రజెంటేషన్ ఇస్తాం పోలీస్ స్టేషన్కి, ఎందుకు అరెస్ట్ చేయరని. మొన్న నేను చెత్తనా కొడుకులు అంటే నా మీద కేసు పెట్టారు. చెత్తనా కొడుకులు బూతు మాట అది. పల్లెటూరులో మేము సాధారణంగా అంటాం చెత్తనా కొడుకాలు రారా అంటాం. మొన్న మా పట్టాభి గారు ఏమో బోషినీకి అన్నాడు. బోషినీకి బూతు మాట కాదు నాకు తెలిసి, సరదా అంటాడు, ఎవరో బోషినీకి వెళ్ళి రారా అంటాం సరదాగానా. అది బూతు మాట అని చెప్పి అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మరి చట్టసభల్లో ఇంత ఘోరంగా మాట్లాడితే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు? డీజీపీ గారు కళ్ళు మూసిపోయి ఉన్నారు. డీజీపీ ఎందుకే డీజీపీ ఉద్యోగం? కాకి బట్టలు మాకు తీసేసి పో, పోయి జగన్మోహన్ రెడ్డి కాలు దగ్గర కూర్చొని సేవ చేసుకో వద్దని ఎవడన్నాడు? ఆ కాకి బట్టలు విలువ వద్దండి. మూడు సింహాలు మళ్ళీ ఆ మూడు సింహాలు సిగ్గుతో తలదించుకున్నాయి ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్. దొంగోట్లు వేయడానికని పోలీస్ డిపార్ట్మెంటు కుప్పంలో దొంగోట్లు పోలీసులు వేశారు. ఎంత ఏంటండి దౌర్భాగ్యం? దొంగల్నే అదుపు చేయవలసిన పోలీసులు దొంగలకి రక్షణ ఇస్తున్నారు ఇవాళ మన రాష్ట్రంలో. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందండి? అంచేది వాళ్ళు డిసైడ్ చేస్తాం, ఏం చేసుకున్నా చేసుకుంటారు. మేము వెళ్తాం, ఊరేగింపుకి వెళ్తాం, పోలీస్ స్టేషన్కి వెళ్తాం, రిప్రజెంటేషన్ ఇస్తాం. దీంట్లో అనుమానం లేదు.
మీరు వచ్చారు కదమ్మా, ఎలాంటి ఇబ్బంది ఎదురైంది మీకు చెప్పండి అమ్మా.
నేను మార్నింగ్ తెల్లవారు ఏడు గంటలకి మా ఇంటి దగ్గర బయట ఐదుగురు పోలీసు వాళ్ళు వచ్చున్నారండి. ముగ్గురు లేడీస్, నలుగురు మామూలు జెంట్స్ వచ్చున్నారు. అసలు ఏ కారణం చేత మీరు వచ్చారని అంటే, ఇవాళ నర్సీపట్నం వెళ్ళడానికి మీరు వీల్లేదు, అక్కడ మీరు ర్యాలీగా కార్యక్రమం చేయడానికని. మేము అక్కడ కూడా సీఐ, అనకాపల్లి సీఐ కూడా మళ్ళీ మా ఇంటి దగ్గరికి రావడం జరిగింది. మేము చెప్పాం, ఇది ప్రజాస్వామ్యం. ఒక మహిళని మీరు, ఒక మహిళ ఉండి ఈ రాష్ట్రంలో ఒక నందమూరి తారక రామారావు గారు ఒక పార్టీ పెట్టి ఆయన ఒక ప్రతిష్ట తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీకి వాళ్ళ కూతురుని ఇవాళ ఎక్స్ సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆవిడ్ని ఇవాళ మీరు అతి దారుణంగా తిట్టడం జరిగింది. మేము శాంతియుతంగానే ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. ప్రజా సమస్యల మీద మేము పరిష్కారం కోసం ప్రజా సమస్యల గురించి ఇవాళ ఆవిడని తిట్టారు. ఇవాళ ఆవిడని తిట్టినట్టు కాదు, రాష్ట్రం మొత్తం మీద ప్రతి మహిళని కూడా ఇవాళ వాళ్ళు ఆ విధంగా తిట్టినట్టే మేము శాంతియుతంగా మా అయ్యన్న పాత్రుడు గారు ఆ నాయకత్వంలో మేము ఇవాళ ఆ కార్యక్రమాన్ని మేము చేయడానికి మేము శాంతియుతంగా వెళ్తున్నాం. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఒంటి గంట పావు వరకు కూడా వాళ్ళు ఇంకా అక్కడే కూర్చొని భోజనాలు కూడా వాళ్ళు తెప్పించుకొని తింటే నేను వెనకాతల నుంచి నేను డోర్ తీసుకొని వెనక నుంచి కారు కూడా తెచ్చుకోకుండా నేను మునోపాక వరకు నడుచుకొని వెళ్ళి అక్కడి నుంచి నేను ఆటో పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది, బయటకి ఎక్కడికా కూడా కనబడకుండా. మరి ఇవాళ ఇవాళ మీరు ఇవాళ రాష్ట్రంలో మరి ఇదేంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇవాళ ప్రతి ఒక్క మహిళ కూడా ఇవాళ తలదించుకొని నడవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇది ప్రజాస్వామ్యం. ఇది మేము అడుగుతాం ఇవాళ ప్రతిదీ కూడా. భువనేశ్వరీదేవి గారు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు వెనకాతల రాజకీయంగా ఉన్నారా? ఆవిడ ఒక ఎమ్మెల్సీగా ఉన్నారా? ఒక ఎమ్మెల్యేగా ఉన్నారా? ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారా? ఏ రోజు కూడా రాజకీయంలోకి ఆవిడ రాలేదు. అటువంటి వ్యక్తిని మీరు ఇవాళ కౌరవ సభలో నిందించినట్టు ద్రౌపది దేవిని మీరు ఆ విధంగా మాట్లాడడం అయితే మేము తీవ్రంగా మేము అవనం అవమానంతో మేము మహిళలందరం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు క్షమాపణ చెప్పేంత వరకు ఎవరైతే మాట్లాడారో అంబటి రాంబాబు గారు, ఈ కొడాలి నాని గారిని కూడా మీరు అరెస్ట్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ మా నాయకులు, మా రాష్ట్ర మా అధ్యక్షులు, మా రాష్ట్ర మహిళలు మేము అందరం కూడా దాని మీద పోరాటం చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షుడు శాంతియుత ర్యాలీ చేయడానికి వెళ్తుంటే ర్యాలీకి వచ్చేటువంటి మహిళలను అడ్డుకున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు మండలాల్లో ఇప్పటికే పోలీసులు మోహరించి ఈ ర్యాలీకి రాకుండా అడ్డుకుంటున్నారు. ఏమంటారు ఈ పరిస్థితిని?
సింగిల్ వర్డ్ అండి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేతకానితనం. ఎందుకంటే చేతకానితనం ఉన్న వాళ్ళు మాత్రమే పోలీసులను ఉపయోగించుకొని అందరి మీద కూడా దౌర్జన్యాలు చేయించడానికి, అరెస్టులు చేయించడానికి, దాడులు చేయించడానికి పూనుకుంటారు. ఈ రోజు మేము శాంతియుతంగా మాకు ఒక ర్యాలీ నిర్వహించుకొని, ఒక ధర్నా నిర్వహించుకొని మేము శాంతియుతంగా వెళ్తామంటే వీళ్ళకి ఏంటి ప్రాబ్లము అంటే వీళ్ళు చేసిన పొరపాట్లు ఏదైనా ప్రజలందరికీ తెలుస్తాయనా, లేకపోతే వీళ్ళు చేసిన తప్పుదాలన్నీ ఏమైనా ప్రజలందరికీ తెలుస్తాయనా? నిండు సభలో ఒక ఆడపిల్లకి ఈరోజు అన్యాయం జరిగింది. ఆడపిల్ల మీద అపనిందలేశారు. అది ఎవరు? నందమూరి తారక రామారావు గారి కుమార్తె. వీళ్ళు ఎంతో దేవుళ్ళ భావించే హరికృష్ణ గారి చెల్లెలు, స్వయాన చెల్లెలు. అలాంటి ఆమెకే అసెంబ్లీలో లేని మనిషికి ఈ రోజు అంత అవమానం జరిగితే సామాన్య మహిళల పరిస్థితి ఏంటి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో అన్నది మా పెద్ద క్వశ్చన్ ఈ రోజు. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ మీద, ఎంపీలుగా ఉన్న వాళ్ళ మీద ఏదైనా మాట్లాడతారు, ఏదైనా చేస్తారు అనేది కామన్ గా జరిగేది. కానీ ఈ రోజు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తి, ఇంటికే పరిమితమై ఏదో వ్యాపారం చేసుకునే ఒక వ్యక్తి, ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక రిప్యూటెడ్ కంపెనీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈ రోజు అటువంటి వ్యక్తి మీద కూడా ఒక ఎక్స్ సీఎం భార్య, పద్నాలుగు సంవత్సరాల సీఎం ఆయన, అటు ఆ భార్య మీద కూడా అసెంబ్లీ సాక్షిగా అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఈ రోజు ఒక సామాన్య మహిళ పరిస్థితి ఏంటి అని చెప్పడానికి ఈ రోజు మేమందరం కూడా ర్యాలీ నిర్వహిస్తున్నాం అయ్యన్నపాత్రుడు గారి ఆధ్వర్యంలో. దానికి కూడా ఈ రోజు మాకు సమాధానం దొరక పోలీసులు ఎందుకంటే ఇంత చేతకానితనం నాకు అర్థం కాలేదు. పోలీసులతో చేసుకునే పోలీసులు ఓట్లేస్తేనే గెలిచారా వీళ్ళు, నాకు అర్థం కావట్లే. అంటే పోలీసులు ఉంటే రాజ్యం, వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఉంది, పోలీసులు లేకపోతే అడ్మినిస్ట్రేషన్ లేదు. నేను ఒకటే చెప్తున్నా, పోలీసులు లేకుండా ఒక్క నాయకుడిని, ఒక ఎమ్మెల్యేని, ఒక వార్డు మెంబర్ని రోడ్డు మీద రమ్మనండి, రాళ్ళు వేసి కూడా చంపేస్తారు ఎవరైనా. కొట్టేటట్టుగా ఉన్నారు ఈరోజు. ప్రజలు తిరగబడతారని ఒకే ఒక కారణంతో పోలీసులు అడ్డు పెట్టుకుని రాజ్యం పరిపాలిస్తుంది కాక శాంతియుతంగా ధర్నా చేస్తున్నప్పుడు కూడా ఎందుకు ఇంతమంది పోలీసులు? మేము ఒకటే చెప్తున్నాం, మేము చేసి తీరుతాం. పోలీసులకి ఏమైనా చిత్తశుద్ధి ఉండి వాళ్ళ చట్ట ప్రకారం వెళ్తా అంటే మాకు అడ్డుకోండి, వీలైతే సహకరించండి, మాకు బందోబస్తు ఇవ్వండి, అంతే తప్పించి ఎవరిక్కడ ఒంటి మీద చేసినా మాత్రం ఊరుకునేది లేదు.
ఖచ్చితంగా పోలీసులు ఎంతమంది అడ్డుకున్నా సరే శాంతియుతంగా ఈ ర్యాలీని కొనసాగిస్తామని చెప్తున్నారు. వందల సంఖ్యలో ఇప్పటికే వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, ప్రజలు, ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి